Welcome to T V fifteen news. Eluru జిల్లా భీమడోలు మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అధికారులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొని మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు వేల స్కూళ్లలో కోటి మంది పిల్లలు పాల్గొనేలా ఈరోజు పాఠశాల విద్యాశాఖ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఆధార్ కార్డు లాగా ఒక విద్యార్థి యొక్క సమగ్ర వివరాలతో ఆపార్ కార్డును ప్రభుత్వం అందిస్తుంది. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి C H Padmavathi, M P D O P H C doctor Arunajyothi, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి భువనేశ్వరరావు మరియు సిబ్బంది, తల్లిదండ్రుల కమిటీ ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది.
మెగా పీటీఎంకి అటెండ్ అయినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇదే చొరవ, ఇదే జ్ఞా- శ్రద్ధ మీ విద్యార్థుల ప- మీ బిడ్డల పట్ల తీసుకుంటూ వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం మేము ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో పాఠశాలలో మీ వంతు ప్రయత్నం ఇంటి దగ్గర చేస్తూ వాళ్ళ యొక్క జీవితాలకు ఉన్నతమైన బాటలు నిర్మించవలసిందిగా, అందులో మీరు కూడా మీ వంతు బాధ్యత నిర్వర్తించవలసిందిగా కోరుతూ, ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి మీ అందరినీ కూడా రోజు మన పాఠశాలలో మీ విద్యార్థులు మీ బిడ్డలు తీసుకునేటటువంటి భోజనం ఏదైతే ఉందో దాన్ని స్వీకరించి మాకు ఏమైనా సూచనలు చేయదలుచుకున్నట్లయితే చేయవలసిందిగా మీ అందరికీ కూడా నా విజ్ఞప్తిని తెలియజేస్తున్నాను. Thank you.